మహాగణుడ మహోన్నతుడ నీకు ఉదయకాలపు ప్రార్థన. మహాగణుడ మహోన్నతుడ నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం నా ప్రభువ. రాత్రికాలపు సమయం నుంచి ఉదయకాలపు సమయం వరకు నా ప్రభువ మీ రెక్కల చాటున భద్రపరిచినందుకు మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం నా ప్రభువ. ఇదిగో నా తండ్రి, ఎంతో మంది నా ప్రభువ నిర్జీవులుగా పడి ఉన్నారు నా తండ్రి. ఇలాంటి భయంకరమైన దినాలలో మమ్మల్ని సజీవుల లెక్కలో ఉంచారు నా ప్రభువ. సజీవులు మాత్రమే నిన్ను స్తుతిస్తారు నాయన, నిర్జీవులు ప్రభువ స్తుతించలేరు కదా ప్రభువ. సజీవులుగా ఉంచి నా ప్రభువ నిన్ను ప్రార్థించడానికి నాయన, నిన్ను స్తుతించడానికి, నిన్ను ఘనపరచడానికి, నిన్ను మహిమపరచడానికి నా ప్రభువ మీరు మాకు ఇచ్చిన ఈ మహా అవకాశాన్ని బట్టి మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాము నా ప్రభువ. ఈ ఉదయ కాలంలో నా తండ్రి అయా మమ్మల్ని మీ స్వాధీనపరచుకోమని అడుగుతున్నాం నా ప్రభువ. మా ప్రతి పని పాటల్లో మీరు తోడుగా ఉండండి నా తండ్రి. మా ప్రయాణాల్లో మీరు తోడుగా ఉండండి నా ప్రభువ. మా ప్రతి అవసరాలన్నిటినీ ప్రభువ మీ నామంలో మాకు తీర్చమని అడుగుతున్నాము నా ప్రభువ. ఇదిగో నా ప్రభు, ఎంతమంది బిడ్డలకైతే నా తండ్రి ఉదయ కాలంలో నా ప్రభువ అవసరతలు ఉన్నాయో ప్రభువ, వారి ప్రతి అవసరము కూడా ప్రభువ మీరు తీర్చమని అడుగుతున్నాం నా ప్రభువ. ఈ తండ్రి ఈ దినం ఎంతమంది బిడ్డలు ప్రభువ ఏ ఇరుకుల్లో ఉన్నారు, ఏ ఇబ్బందుల్లో ఉన్నారో, ఏ శ్రమల్లో ఉన్నారో నా ప్రభువ, వారి శ్రమలను గుర్తించండి, వారి ఇరుకులను గుర్తించండి, వారి ఇబ్బందులన్నిటినీ గుర్తించండి నా ప్రభువ. వారి ఇరుకులు ఇబ్బందులన్నిటినీ ప్రభువ మీరు తీసివేయండి నాయన. వారికి కావలసిన ప్రతి ఈవిని మీరు అనుగ్రహించమని అడుగుతున్నాను ప్రభువ. ఇదిగో నా తండ్రి, మొదటగా ఈ ఉదయ కాలంలో నా ప్రభువ గర్భఫలాలు లేని బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాను ప్రభువ. గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానమని వాక్యం సెలవిస్తా ఉంది నా ప్రభువ. అయ్యా ఇదిగో ఆ వాగ్దానము ప్రభువ ఆ బిడ్డల పట్ల నెరవేర్చండి. ఇదిగో నా తండ్రి అయ్యా ఇదిగో ప్రభు ఎంతో మంది నా ప్రభువ అయ్యా బిడ్డలు లేక నా ప్రభు కృంగిపోతున్నారు, నలిగిపోతున్నారు ప్రభువ. అయ్యా ఇదిగో నా తండ్రి వివాహమైన ప్రభువ సంవత్సరాలు తరబడి నా తండ్రి వారి పట్ల ప్రభువ కార్యం జరగట్లేదు. నా బిడ్డలకి ఎంతో మంది నిందిస్తూ వేధిస్తూ ఉంటున్నారు నాయన. అటువంటి బిడ్డలందరి పట్ల ప్రభువ మీరు కార్యము జరిగించండి నాయన. గర్భఫలాల కోసం ప్రార్థిస్తున్నాను ప్రభువ. అయ్యా వారి గర్భాలు ప్రభు మీరు తెరవండి నాయన. మూయబడిన గర్భం యేసు నామంలో తెరవబడును గాక. ఆ బిడ్డలకి గర్భఫలాలు వచ్చును గాక నా ప్రభువ. ఆ బిడ్డలందరి పక్షాన ప్రభు మీరు వ్యాజ్యమాడండి నాయన. ఆ బిడ్డలకి ప్రభు మీరు బహుమానాలు మీరు దయచేయమని అడుగుతున్నాము నా ప్రభువ. అలాగే నా తండ్రి ఇదిగో గర్భంతో ఉన్న బిడ్డల కొరకు కూడా ప్రార్థిస్తున్నాము నాయన. అటువంటి బిడ్డలందరి ప్రభా ఏ బిడ్డలైతే నా తండ్రి అయ్యా గర్భంతో ఉన్నారో ప్రభువ, ఆ బిడ్డలందరికీ నా ప్రభా సుఖమైన ప్రభువ అయ్యా తండ్రి సుఖమైన డెలివరీని మీరు అనుగ్రహించమని అడుగుతున్నాను ప్రభువ.
పరిశుద్ధాత్మ దేవ, చిన్న బిడ్డల చుట్టూ కూడా మీ కంచె మీ కాపుదల ఉంచమని అడుగుతున్నాం నా ప్రభువ. అద్భుతాలు చేయండి, ఆశ్చర్యమైన కార్యాలను ప్రభువ మీరు జరిగించండి. అలాగే ప్రభు ఎంతమంది అయితే నా తండ్రి ఆర్థిక ఇబ్బందులతో నా ప్రభువ అప్పులని కాడిలో ప్రభ ఇరుక్కుపోయి ఉన్నారు ప్రభువ, అటువంటి వారి కొరకు ప్రార్థిస్తున్నాము నా ప్రభువ. అప్పులని కాడి నుంచి నా తండ్రి ఎంతో మంది నా ప్రభు ఆర్థికంగా నలిగిపోతున్నారు, కృంగిపోతున్నారు, వేదన పడుతున్నారు నాయన. ఆర్థిక ఇబ్బందుల నుంచి నా ప్రభువ ఆ బిడ్డల్ని ప్రభువ అయ్యా మీరు ఇదిగో నా తండ్రి ఆ బిడ్డలను తప్పించమని అడుగుతున్నాను. ఆ బిడ్డల పట్ల గొప్ప కార్యాలను ప్రభు మీరు జరిగించండి నాయన. ఆర్థిక కాడులను విరగగొట్టండి నా ప్రభువ. ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవటానికి వారికి ఒక మార్గాన్ని మీరు సముచితం చేయమని అడుగుతున్నాను ప్రభు. ఎంతో మంది బిడ్డలు ప్రభువ నలిగిపోతున్నారు నాయన. అప్పులనే కాడిలో ప్రభ విరగొట్టండి నాయన. అప్పుల ఊబిలో పడి ఉన్నారు నా ప్రభ. ఎంతో మంది నాయన అప్పులు కట్టలేక ప్రభ చనిపోతున్నారయ్యా. అలాంటి వారందరిని ఒక్కసారి మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి పరిస్థితులన్నిటిని మీరు మార్చండి నాయన. వారికి కావాల్సిన ప్రతి అవసరతను ప్రభ మీరు తీర్చమని అడుగుతున్నాను ప్రభువ. పరిశుద్ధాత్మదేవ సహాయము దయచేయండి నాయన. అద్భుతాలు చేయండి నాయన. అనారోగ్యంగా ఉన్న వారి కొరకు ప్రభువ అయా ప్రార్థిస్తున్నాము నా ప్రభువ. ఎంతమంది బిడ్డలైతే అనారోగ్య పరిస్థితుల్లో ఉన్నారు నా తండ్రి, మొదటగా నా ప్రభువ గుండె జబ్బులతో బాధపడుతున్న వారి కొరకు ప్రార్థిస్తున్నాను ప్రభువ. అయ్యా వారి గుండెను ప్రభ మీరు బాగు చేయండి నాయన. గుండె చెదిరి వారిని బాగు చేయవాడు నేనేనని ప్రభ నీ వాక్యం సెలవిస్తా ఉంది నాయన. వాక్య ప్రకారంగా బిడ్డల పట్ల వాగ్దానాన్ని మీరు నెరవేర్చండి నాయన. ఇదిగో నా తండ్రి షంట్స్ వేసుకున్న బిడ్డలు కూడా ఉన్నారు ప్రభువ. గుండె ఆపరేషన్ జరుగుతున్న బిడ్డలు ఉన్నారు నాయన. వారి గుండెని ప్రభ మీరు ముట్టండి నాయన. వారి బలహీనమైన గుండెని ప్రభ అయా ఇదిగో తండ్రి మీ హస్తాలతో తాకి ప్రభ బలమైన గుండెగా చేయమని అడుగుతున్నాను ప్రభువ. మీ తండ్రి మీరు కార్యములు చేస్తారు. మీరు కార్యము చేయగా త్రిపివేయ వారు ఎవరు లేరు ప్రభువ. అటువంటి బిడ్డలకి ప్రభ గుండె జబ్బులతో బాధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తూ ఉండగా మీ స్వస్థత కార్యము నా తండ్రి జరిగించండి నాయన. అలాగే నా ప్రభ క్యాన్సర్ తో బాధపడుతున్న వారు ఉన్నారు ప్రభువ. అయ్యా వారికి కూడా వారి పక్షాన ప్రభ వ్యాజ్యమాడండి నాయన. ఆ క్యాన్సర్ అన్నిటినీ ప్రభ మీరు స్వస్థపరచండి. ఆ క్యాన్సర్ తీసివేయండి, ఆ క్యాన్సర్ కణాలని తీసివేయమని అడుగుతున్నాను ప్రభువ. అద్భుతాలు చేయండి, ఆశ్చర్యమైన కార్యాలను ప్రభ మీరు జరిగించండి నాయన. ఇదిగో నా తండ్రి ఎంతో మంది ప్రభ అయ్యా థైరాయిడ్ తో బాధపడుతున్నారు నాయన. థైరాయిడ్ గ్రంథుల్ని ప్రభువ మీరు నిర్మూలన చేయమని అడుగుతున్నాను ప్రభువ. ఎంతో మంది నా తండ్రి థైరాయిడ్ ప్రాబ్లం తో బాధపడుతున్న వారు ఉన్నారు ప్రభువ. ఆ థైరాయిడ్ ని ప్రభ ఇప్పుడే ప్రార్థిస్తూ ఉండగా మీరు స్వస్థత కార్యము జరిగించండి నాయన. అయ్యా ఇదిగో ప్రభ గ్రుడ్డి వారికి చూపును దయచేయండి, కృంటి వారికి నడకను దయచేయండి, చెవిటి వారికి వినికిడి దయచేయండి నా ప్రభువ. అయ్యా ఇదిగో నా తండ్రి కుష్టి వారికి ప్రభ శుద్ధులుగా చేయమని అడుగుతున్నాం నా ప్రభువ. అయ్యా ఇదిగో నా తండ్రి వారం ప్రభ స్వస్థపరచండి నా ప్రభువ. పక్షవాతంతో బాధపడుతున్న వారు ఉన్నారు నాయన. ఇదిగో తండ్రి ఎంతో మంది నా ప్రభువ పక్షవాతంతో బాధపడుతున్న వారు ఉన్నారు నా ప్రభువ. అయ్యా వారి నోరులను మీరు ముట్టండి, వారి చేతులను మీరు ముట్టండి, వారి కారలను ప్రభువ అయ్యా వారి కాళ్ళను మీరు ముట్టమని అడుగుతున్నాను ప్రభువా. మీ కార్యము జరిగించండి నాయన, మీరు శుద్ధి చేయండి నా ప్రభువా. ఇదిగో నా తండ్రి పక్షవాయువు నా ప్రభువ, పక్షవాయువు గల రోగి నాయన 38 సంవత్సరాల నుంచి ప్రభువ కోనేటి దగ్గర ఉన్నప్పుడు నా తండ్రి అయ్యా ఇదిగో మీరు ప్రభువాన్ని స్వస్థపరిచారు నా ప్రభువ. అయ్యా సహాయము దయచేయండి నాయన. పరిశుద్ధాత్మ దేవ, ఇదిగో నా తండ్రి ఏ బిడ్డలైతే మరణకరమైన రోగాలలో ఉన్నారో ప్రభువా, మరణకరమైన రోగం నుంచి నా ప్రభువా తప్పించండి నాయన. ఇదిగో నా తండ్రి నీవు కన్నీరు విడిచుట చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్న వాగ్దానం నా ప్రభువా. ఏ బిడ్డలు కన్నీరు కారుస్తున్నారు, ఏ బిడ్డలు ప్రభువా అయ్యా ఏ విషయాల్లో కన్నీరు కారుస్తున్నారు ప్రభు, వారి ప్రతి ఒక్క అవసరతలను ప్రభువా మీరు తీర్చమని అడుగుతున్నాను నాయన. అద్భుతాలు చేయండి, ఆశ్చర్యమైన కార్యాలను జరిగించండి నా ప్రభువా. అయ్యా జ్వరాలతో బాధపడుతున్న వారు ఉన్నారు, టైఫాయిడ్, మలేరియా, డెంగ్యూ ప్రభువా, అనేక విష జ్వరాలతో బాధపడుతున్న వారు ఉన్నారు ప్రభువా. వారి పట్ల కూడా ప్రభువా మీరు స్వస్థ కార్యం మీరు జరిగించమని అడుగుతున్నాను నాయన. అలాగే నా తండ్రి గృహాలు లేని వారి కొరకు ప్రార్థిస్తున్నాను ప్రభువా. అయా గృహాలకు ప్రభా మీరు ఇవ్వమని అడుగుతున్నాను నాయన. సొంత గృహాల కోసం ప్రార్థిస్తూ ఉండగా వారికి సొంత గృహాలు వచ్చునుగాక నా ప్రభువా. అయ్యా ఇదిగో నా తండ్రి గృహాలు ప్రభా కట్టుకొని నా తండ్రి అయ్యా ఇదిగో లోన్లు ప్రభా లేని వారికి నా తండ్రి ఎంతమంది అయితే కన్స్ట్రక్షన్ ప్రభువా ఆగిపోయి ఉందో మధ్యలో నా ప్రభువా అయ్యా తండ్రి మీరు వారికి సహాయము దయచేయండి నాయన. ప్రభు వారి పట్ల మీ కార్యము జరిగించండి నాయన. ఇదిగో నా తండ్రి కుటుంబాల్లో సమాధానం లేకుండా చేస్తున్న ప్రతి దురాత్ముని ప్రభువా మీరు బంధించండి నా ప్రభువా. ఏ కుటుంబాల్లో ప్రభా దుష్టుడు దొరబడి తండ్రి గలిబిలి చేస్తున్నాడో నాయన, అటువంటి కుటుంబాలందరికీ ప్రభువా అయ్యా మీరు సమాధానాన్ని దయచేయండి. భార్యాభర్తల మధ్య సమాధానాన్ని దయచేయండి, అన్నదమ్ముల మధ్య సమాధానాన్ని దయచేయండి, తల్లిదండ్రుల మధ్య సమాధానాన్ని దయచేయండి, అయా బిడ్డల మధ్య సమాధానాన్ని దయచేయండి నా ప్రభువ. మొత్తాన్ని అందరికీ కుటుంబాల పట్ల ప్రభువ ప్రతి విషయంలో సమాధానంగా ఉండే మనసును దయచేయమని అడుగుతున్నాం నా ప్రభువ. ఈ దినాన నా తండ్రి ఎంతో మంది నా ప్రభు ఏమి కావాలని అడుగుతున్నారో ప్రతి బిడ్డలకి మీ నామములో దయచేయమని అడుగుతున్నాను ప్రభువ. అద్భుతాలు చేయండి, మీ ఆశ్చర్యమైన కార్యాలను ప్రభువ మీరు జరిగించమని అడుగుతున్నాను ప్రభువ. ఇంకా అనేక అవసరతల కొరకు ప్రభు ఏ బిడ్డలు ఏ అవసరతలో ఉన్నారు నాయన, వారి అవసరతలన్నీ ప్రభువ అయ్యా మీరు తీర్చండి నాయన. జాబులు లేని వారి కొరకు ప్రార్థిస్తున్నాను ప్రభువ. అయ్యా జాబులు లేని వారి కొరకు ప్రార్థిస్తూ ఉండగా వారి పట్ల మీ అద్భుతమైన కార్యము జరిగించబడును గాక ప్రభువ. వారికి ఉద్యోగాలు వచ్చును గాక నా ప్రభువ. ఇదిగో నా తండ్రి ఎంతో మంది బిడ్డ యవనస్తుల బిడ్డల గురించి ప్రార్థిస్తున్నాను ప్రభువ. ఇదిగో నా తండ్రి యవన కాలంలో నా కాడి మోయుట శ్రేయస్కరమని వాక్యం సెలవిస్తా ఉంది నా ప్రభువ. ప్రతి యవన బిడ్డ చుట్టూ నా ప్రభువ అయా యవన బిడ్డలందరూ నా తండ్రి అయా ఈ దినాన ప్రభ ఎంతో మంది నా ప్రభువ అయా చెడిపోతూ ఉన్నారు ప్రభు. అటువంటి బిడ్డలందరికీ ప్రభు మీరు తోడుగా ఉండండి నాయన. ప్రతి బిడ్డ చుట్టూ ప్రభు దుష్టుడు నా తండ్రి యవనస్తుల మీద వాడి కన్ను వేసి ఉన్నాడు ప్రభువ. అయా అపవాది నా తండ్రి యవనస్తుల మీద దాడి చేయకుండా ప్రభువ అయా తండ్రి ఇదిగో అపవాది ప్రభువ క్రియలన్నిటిని మీరు లయపరచమని అడుగుతున్నాను ప్రభువ. పరిశుద్ధాత్మ దేవ ఈ ఉదయకాలపు సమయంలోనైనా యవన బిడ్డలు ప్రభా కాలేజీలకు వెళ్ళి వస్తూ ఉండగా నా తండ్రి మార్గమంతట్లో మీరు వారికి తోడుగా ఉండమని అడుగుతున్నాను ప్రభువా. ఏ బిడ్డలు ప్రభా ఇదిగో నా తండ్రి మరి జాబుల నిమిత్తమై ప్రభా ఇంటర్వ్యూలకు వెళ్తున్నారు ప్రభా, ఆ ప్రభా జాబ్ నిమిత్తమై ప్రభా ఇంటర్వ్యూలకు వెళ్తూ ఉండగా ఆ ఇంటర్వ్యూలన్నీ ప్రభా మీరు నా తండ్రి విజయాన్ని దయచేయమని అడుగుతున్నాము నా ప్రభువా. సహాయము మీరు దయచేయండి నాయన. పరిశుద్ధాత్మ దేవ అద్భుతాలు చేయండి. మీ బలమైన కార్యాలను ప్రభువా మీరు జరిగించమని అడుగుతున్నాను నా తండ్రి. ఈ ఉదయ కాలంలో నా ప్రభువా ఇదిగో తండ్రి నిన్ను స్తుతించడానికి, ఘనపరచడానికి, మహిమపరచడానికి నా ప్రభువా అయా ఇదిగో ప్రభువా మీరు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము నా ప్రభువా. పరిశుద్ధాత్మ దేవ మొదటిగా ప్రభ దేశాలను కూడా మీరు రాజ్యాలను ప్రభువా మీ స్వాధీనపరచుకోండి నాయన. అయా రాజ్యాల్లో ప్రభా దేశాల్లో జరుగుతున్న విపత్తులన్నిటినీ ప్రభువా అయా మీరు ఆపమని అడుగుతున్నాను ప్రభువా. అయా దేశ దేశాల మధ్య జరుగుతున్న యుద్ధాలను ప్రభువా ఇదిగో నా తండ్రి శత్రువు దాడిని మీరు ప్రభా అయా వారిని ప్రభా మీరు దాడి చేయకుండా ప్రభా దేశాల మీద రాజ్యాల మీద నా ప్రభువా అయా లెగుస్తున్న ప్రతి ఆయుధాన్ని యేసునామములో ప్రభా నిర్వహించేయమని అడుగుతున్నాను ప్రభువా. ఇదిగో నా తండ్రి మీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధము వర్ధిల్లదని వాక్యం సెలవిస్తా ఉంది నా ప్రభువా. శత్రువులను ప్రేమించే మంచి మనసును మాకు దయచేయండి నాయన. ప్రతి బిడ్డ ఇరుగు పొరుగు వారిని ప్రేమించే మనసును మాకు దయచేయండి నాయన. ప్రభువా సహాయము దయచేయండి, అద్భుతాలు చేయండి. మా పట్ల మీ గొప్ప కార్యాలను ప్రభు మీరు జరిగించమని అడుగుతున్నాం నా ప్రభువా. ఈ దినాన ప్రభా ఎంతో మంది నా తండ్రి అయా ఇదిగో నా ప్రభు ఎన్నో విరుకులతో, ఇబ్బందులతో, సమస్యలతో కురింగి నలిగిపోతున్నారు ప్రభువా. ప్రతి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. అయా ఇదిగో ప్రభా చీటీ పాటల్లో ఉండి ప్రభా చీటీలు వేయలేక ప్రభా మోసపోయిన వారు ఉన్నారు ప్రభా. అటువంటి వారందరికీ నా తండ్రి ధనాన్ని మీరు సహాయం దయచేయమని అడుగుతున్నాను ప్రభువా. సహాయం మీరు దయచేయండి నాయన. ప్రతి విషయంలో ప్రభా మీరు తోడుగా ఉండండి, నీడగా ఉండండి, అద్భుతాలు చేయండి. మీ ఆశ్చర్యమైన కార్యాలను ప్రభువా ప్రతి బిడ్డ పట్ల మీరు జరిగించండి నాయన. ఈ ఉదయకాలం నుంచి నా ప్రభా మరలా ప్రభువా అయా బిడ్డలు గమ్యాలకు చేరేంత వరకు కూడా ప్రభా ప్రతి పనుల్లో ప్రతి ప్రయత్నాలలో మీరు తోడుగా ఉండమని అడుగుతున్నాను ప్రభువా. అద్భుతాలు చేయండి, మీ ఆశ్చర్యమైన కార్యాలను ప్రభువా మీరు జరిగించమని అడుగుతున్నాను ప్రభువా. మహాఘనుడా, మహోన్నతుడా, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము నా ప్రభువా. పరిశుద్ధాత్మదేవ మారు మనసు లేని వారికి మారు మనసు దయచేయండి నాయన. ఇదిగో నా తండ్రి ఆత్మ లేని వారికి ఆత్మను దయచేయమని అడుగుతున్నాను ప్రభువ. నీ సన్నిధిలో ఎదిగే బలాన్ని దయచేయమని అడుగుతున్నాను ప్రభువ. పరిశుద్ధాత్మదేవ కార్యాలు జరిగించండి నాయన. ఇదిగో నా సన్నిధి మీకు తోడుగా వచ్చుదన్న వాగ్దానం మీ బిడ్డల పట్ల మీరు నెరవేర్చమని అడుగుతున్నాము నా ప్రభువ. ఇదిగో నా తండ్రి ఎంతో మంది నా ప్రభు ఇంకా అనేక వేదనలతో ప్రభువ నలిగిపోతున్నారయ్యా, మానసికంగా కృంగిపోతున్నారు ప్రభువా. అయ్యా ఇదిగో నా తండ్రి, మానసికంగా కృంగిపోతున్న వారి పట్ల అద్భుతాలు చేయండి నాయన. ఇదిగో నా తండ్రి, ఇంకా ప్రభా కోర్టు కేసుల్లో ప్రభా జరిగించండి నాయన. మీ సహాయము దయచేయండి నా ప్రభువ. ఈ ఉదయ కాలంలో నా ప్రభు ఇప్పటి వరకు నేను ఏదైతే ప్రార్థించానో, నేను ప్రార్థించిన ప్రతి దానికి ప్రభు జవాబు అనుగ్రహించి సహాయము దయచేయమని యేసునామములో అడిగి ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.